ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో కేపీహెచ్బీలో.
ఆయన వయస్సు అరవై ఆరు ఏళ్లు. వయసు మీద పడింది కదా అని ఇంట్లో కూర్చునే రకం కాదాయన. అసలు తనకు వయసుతోనే పని లేదని నిరూపిస్తున్నారు. దీనికంతటికీ కారణం ఆయన నడకే. దాదాపు రెండు దశాబ్దాలుగా నిత్యం పది కిలోమీటర్ల పాటు నడక పూర్తయ్యాకే ఆయన దైనందిన కార్యక్రమం మొదలవుతుంది.
నడకలో అలుపెరుగని ఈ బాటసారి పేరు ఇంటూరి నారాయణరావు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కేశవపురానికి చెందిన ఈయన వయస్సు అరవై ఆరేళ్లు. ఆయన ప్రతిరోజు పది కిలోమీటర్లు నడవందే దైనందిన జీవితం ప్రారంభం కాదు. అంతేకాకుండా ముందుకెంత వేగంగా అడుగులేయగలరో వెనక్కి అదే మాదిరిగా నడవగలగడం నారాయణరావు ప్రత్యేకత. వ్యవసాయదారుడైన ఇంటూరి ఇప్పటికీ తన సాగు పనుల్ని తానే చేసుకుంటున్నారు. కూసుమంచిలో సేంద్రియ పురుగుమందుల దుకాణం నిర్వహిస్తున్నారు. రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా హైదరాబాద్లోని ఓ పాఠశాల యాజమాన్యం నిర్వహించిన రాష్ట్రస్థాయి నడక పోటీల్లో బంగారు పతకం గెలుచుకున్నారు. ఖమ్మం, కూసుమంచి ప్రాంతాల్లో జరిగిన నడక పోటీల్లోనూ అనేక పతకాలు సాధించారు.
నాకు యాభై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు కొంచెం అసౌకర్యంగా ఉండి మెడలు గుంజటం, కాళ్ళు గుంజటం అనేది బాగా ఉన్నది. నాకెందుకనో నా నా ప్రాణం మీద నాకే కొద్దిగా అవనమ్మకం ఉండేసి నడవలేని ఆలోచన మీద ఇప్పుడు పది సంవత్సరాలు బట్టి నడుస్తూ ఉన్నా. డైలీ కంటిన్యూ నడుస్తుంటా. ప్రతి రోజు పది కిలోమీటర్లు నడుస్తూ ఉంటా. ఒక్కొక్క నాడు కొంచెం అర్జెంట్ పని అనుకుంటే ఎనిమిది కిలోమీటర్లు స్టాప్ చేస్తా. కూసుమంచి మండలంలో ఒకసారి అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ పోటీ పెట్టినప్పుడు సీనియర్ సిటిజన్స్లో ఫస్ట్ నేను వచ్చాను. తర్వాత హైదరాబాద్లో సీనియర్ సీనియర్ సిటిజన్స్లో హైదరాబాద్ స్కూల్లో నేను ఫస్ట్ ప్రైజ్ వచ్చి నాకు బంగారు గోల్డ్ మెడల్ ఇచ్చారు. అప్పటి నుంచి నాకు ఇంకా ఉత్సాహం పెరిగి నేను ఎంతో వాకింగ్ అంటే నా ప్రాణంగా చూసుకుంటాను. నేను చాలా హ్యాపీగా ఉంటా. ఎంత దూరమైనా నడుస్తా, ఏ పనైనా చేస్తా, వ్యవసాయం చేస్తా. మాకు వ్యవసాయం ఉన్నది. నేను మందు స్ప్రేయింగ్ కూడా తోటలకి స్ప్రేయింగ్ చేస్తా, అన్ని చేస్తా నేను.
నేటి యువత ఆరోగ్యాన్ని పాడుచేసే అనేక రకాల ఆహారాన్ని ఆవగా తింటూ వ్యాయామానికి దూరంగా ఉంటున్నారని, ఇదే సమస్యల్ని తెచ్చిపెడుతోందంటున్నారు నారాయణరావు. ఏడు పదుల వయసుకు దగ్గర పడుతున్న మధుమేహం, రక్తపోటు దరిచేరలేదని ధీమాగా చెబుతున్నారు.
మాకు ఈ వాకింగ్ చాలా ఉపయోగకరం. డాక్టర్లు కాడికి పోయే పని లేదు. ఎవరు ఇష్టం వచ్చిందో వాళ్ళు తినండి, కానీ బర్న్ కావాలి, మొత్తం అరిగిపోవాలి. చెమట ద్వారా మొత్తం క్యాలరీలు మొత్తం బర్న్ కావాలి. అయితే ఎంత యంగా ఉంటారు, మంచిగా ఉంటారు. యూత్ కూడా ఎవళ్ళైనా తిని కూర్చోకుండా దయచేసి అందరూ వ్యాయామం చేసి ఫిట్గా ఉండి ఆదర్శంగా ఉంటారని నేను నా యొక్క మనవి. డాక్టర్లకి మందులకి దూరంగా అవాయిడ్ చేయాలి. ఈ బీపీలు షుగర్ రాకుండా అంటే ప్రతి వాళ్ళు కూడా వాకింగ్ మీ ఇష్టం వచ్చినటువంటి వ్యాయామం చేసి బర్నింగ్ మొత్తం క్యాలరీలు మొత్తం కరిగేటట్టు ఉదయం ఒక గంట స్పెండ్ చేయండి. ఏమొద్దు, ప్రకృతి ఆస్వాదించవచ్చు. సమాజం కూడా హాస్పిటల్ని వదలాలంటే ప్రతి వాళ్ళు వ్యాయామం చేయాలని నా కోరిక. బీపీలు షుగర్లు నా ధరించారు. నేను బాగా ఫిట్గా ఉన్న చెప్పి నాకు అసలు ఏమైనా బీపీలు లేవు, షుగర్ లేవు.
రెండు దశాబ్దాలుగా అలుపెరగకుండా నడక సాధన చేస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు ఇంటూరి నారాయణరావు.